Big breaking news చూస్తున్నాము. తాజాగా తెలుగుదేశం పార్టీ కూటమి అయిన బీజేపీ, జనసేన ముగ్గురు కలిసి ఒకే వేదిక పైన జరుగుతున్న ప్రజాగళం భారీ సభ ప్రారంభమైంది ఒక గంట క్రితమే. కానీ అనూహ్యంగా అక్కడ చాలా గందరగోళ పరిస్థితి ఏర్పడింది. తెలుగుదేశం పార్టీ ఏ పని చేసినా అట్టర్ ఫ్లాపే అని మొదటి నుంచి చెబుతున్నాము. ఓ రకంగా ప్రజలను తీసుకురావడానికి అష్టకష్టాలు పడుతూ అడ్డంగా దొరికిన టిడిపి, జనసేన, బీజేపీ సభ ప్రారంభమైనప్పటి నుంచి కూడా పూర్తిగా అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. చాలా వరకు ఇలాంటి సంఘటనలతోనే సభ వేదిక ప్రాంగణం మనం చూసాము. ఇక అచ్చెన్నాయుడు స్పీచ్ మొదలెట్టగానే దన్నుమని ఒక సైడ్ నుంచి ప్రధాని మోదీ స్టేజ్ మీదకి రావడం అంతా అవాక్కయ్యారు. ఇక్కడ ఘోరంగా అచ్చెన్నాయుడు పరుగు పోయింది. ఆ తర్వాత స్పీచ్ pawankalyan స్పీచ్ మొదట స్టార్ట్ చేశారు. ఇక రావడం అంతా అవాక్కయ్యారు. ఇక్కడ ఘోరంగా అచ్చెన్నాయుడు పరుగు పోయింది. ఆ తర్వాత స్పీచ్ pawankalyan స్పీచ్ మొదట స్టార్ట్ చేశారు. ఇక పవన్ ఆహో ఓహో అని మాట్లాడుతూ పోతున్నాడు. పవన్ మాట్లాడుతుండగానే మధ్యగానే వచ్చి ఆగు పవన్ అన్నట్టుగా నరేంద్ర మోదీ గారు డైరెక్ట్గా తన వద్దకు వచ్చి తనను జరిపి ఏకంగా తనను పవన్ను పక్కకు నిలబెట్టి దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు మైక్లో నుంచి అపోజిట్లో ఆ లైట్ స్టాండ్ కరెంటు తీగల దగ్గర స్టాండ్ పైకి ఎక్కిన కార్యకర్తలను బలంగా దించారు. కిందకి దిగండి చస్తారా పడితే అన్నట్టుగా నరేంద్ర మోదీ అక్కడ నుంచి మీ స్పీచ్లో గట్టిగా అరిచారు. దీంతో అక్కడున్న ఆ అపోజిట్లో సభా ప్రాంగణం వద్ద ఉన్న లైట్ల దగ్గర లైట్ల స్టాండ్ మీద నిలబడి సభను చూస్తున్న వీక్షకులు, కార్యకర్తలు వెంటనే దిగమనేసరికి అక్కడ నుంచి అందరూ దిగారు. దీంతో
జేపీ వెంచర్స్ పేరు మీద ఆ బినామీలు ఎవరో తెలుసు. ఆ 5 మంది
पवन, जरा पुलिस के लोग उनको नीचे उतारिए, नीचे उतारिए उनको। बिजली के तार है, आप क्या कर रहे हैं वहां? Please come down.
నేను చెప్తాను.
आपकी जिंदगी हमारे लिए बहुत कीमती है, प्लीज नीचे आइए। आप मीडिया वालों ने आपकी फोटो ले ली है, आप नीचे आइए, आप नीचे आइए मेहरबान।
స్టేజ్ మీద ఉన్న chandrababu నాయుడు నమస్కరించడం మనం చూస్తున్నాము. chandrababu దిగండ్ర బాబు మీకు దండం పెడతాను ఓ రకంగా chandrababu నాయుడు అంటున్నాడు, మోదీ అంటున్నాడు. ఇక్కడ మొదట పవన్ మాటలు మాట్లాడుతూ స్పీచ్ స్టార్ట్ చేసిన వెంటగానే మైక్ సౌండ్ ఆఫ్ అయిపోయింది. ఓ రకంగా సౌండ్ మీద జనాలు ఎగబడడంతో సౌండ్ ఇంజన్ మీద ప్రాబ్లం రావడంతో సౌండ్ ఆఫ్ అయిపోయింది. మైక్లో స్పీచ్ నుంచి సౌండ్ రావడం లేదు. దీంతో అది సెట్ చేసి పవన్ నాలుగు మాటలు మాట్లాడదాం అనుకునే లోపే మళ్ళీ మరి నరేంద్ర మోదీ గారు డైరెక్ట్గా పవన్ పక్కకు జరిపి తాను వచ్చి తానేదో మాట్లాడబోయాడు. ఇదంతా కూడా చాలా తీవ్ర గందరగోళ పరిస్థితి. చాలా వరకు ఈ సభా ప్రాంగణం అంతా కూడా అట్టర్ ఫ్లాప్ అయిందని చెప్పాలి. ఒక రూలు, ఒక ప్లాను ఏదీ లేకుండా గందరగోళంగా ఈ సభా ప్రాంగణం అంతా చూస్తున్నాము. నరేంద్ర మోదీ గారు దేశ ప్రధాని గారు వచ్చినప్పటికీ కూడా ఈ సభ పర్ఫెక్ట్గా లేకపోవడంతో మోదీ గారికి సెక్యూరిటీ చాలా ఆగ్రహిస్తున్నారు డిపార్ట్మెంట్లంతా కూడా. ఎందుకంటే చాలా కట్టుదిట్టమైన చర్యల మధ్య నరేంద్ర మోదీ పర్యటనలు ఉంటాయి, మీటింగ్లు ఉంటాయి. కానీ ఇక్కడ చాలా అలపాదలపంగా ప్లాన్ చేశారు. ఎక్కడ కూడా ఒక ప్లాన్ లేదు, క్లారిటీగా సౌండ్ లేదు, గట్టిగా మాట్లాడే ప్రతి నిమిషం ముందు సౌండ్ ఆగిపోతుంది. chandrababu మాట్లాడుతుంటే సౌండ్ ఆగిపోయింది, నరేంద్ర మోదీ మాట్లాడుతుంటే సౌండ్ ఆగిపోవడం చూస్తున్నాము. అలాగే పవన్ మాట్లాడుతుంటే దారుణంగా అవమానం జరిగింది. ఇదంతా కూడా చూస్తుంటే నిజంగా ఇక్కడ వీళ్ళకి చిన్న సభనే ముగ్గురు కలిసి నడిపించలేని స్థాయిలో ఉన్నారు. మరి ఇక రేపు పొద్దున రాజకీయంగా వీళ్ళు ముగ్గురు ఎన్డీఏలోకి వస్తుంది, మాదే ప్రభుత్వం అని ఊదరగొట్టే మాటలు చెప్తున్నారు. ఈ మాటలన్నీ కూడా నమ్మే పరిస్థితి లేదు. సభ మాత్రం పూర్తిగా అటర్ఫ్లాప్ అయితే అయిపోయింది.